మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ ప్రీతి. నేను Kodakandla mandal government ayurvedic dispensary AYUSH medical officer అండి.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి పనిచేస్తారు మీరు?
నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ డిస్పెన్సరీలో వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్గా మీరు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
నేను టూ థౌజండ్ సెవెన్లో బిఏఎంఎస్ కంప్లీట్ చేశాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎండి కంప్లీట్ చేశానండి. నేను టూ థౌజండ్ సెవెన్ నుంచి కూడా ఆయుర్వేదిక్ ప్రాక్టీసే చేస్తున్నాను.
ఇప్పుడు మీ హాస్పిటల్కి ఏ రకమైనటువంటి పేషెంట్స్ వస్తారు ఇక్కడ?
మనకి ఎక్కువ మట్టుకి పెయిన్స్ రిలేటెడ్ పేషెంట్స్ అంటే జాయింట్ పెయిన్స్, ఇప్పుడు మోకాలు నొప్పులు కానివ్వండి, బ్యాక్ పెయిన్ పేషెంట్స్, మెడ నొప్పులు, ఈ పేషెంట్స్ ఉంటారు. ప్లస్ చర్మరోగ వ్యాధులు అనేవి మనకి ఎక్కువ వస్తాయి సార్. ఇంకా పైల్స్ పేషెంట్స్ కూడా ఎక్కువనే ఉంటారు. జనరల్ సీజనల్ సీ ఇప్పుడు ఏంటంటే మనము రెగ్యులర్గా కూడా సీజనల్ డిసీజెస్లో కూడా ఫీవర్స్, అన్ని రకాల ఫీవర్స్ కూడా మెడిసిన్ ఇస్తున్నాం కాబట్టి జనరల్గా వచ్చేటువంటి కోల్డ్, కాఫ్, ఫీవర్స్కి కూడా పేషెంట్స్ మన దగ్గరికి వస్తారు.
ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులకు మీ మీ దగ్గర ట్రీట్మెంట్ చేస్తారు?
అవునండి.
ఏ రకం ట్రీట్మెంట్ అంటే ఏ జబ్బులకు చేస్తారు?
మనకి చర్మరోగ వ్యాధులు, సంధివాతము అంటే మన మోకాలు నొప్పులు అండి, బ్యాక్ పెయిన్, కటిశూల అంటాం మనము, ఆ ఆ డిసీజెస్కి కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయండి. దానికోసం ట్రీట్మెంట్కి వస్తారు పేషెంట్స్.
ఎక్కువ శాతం ఈ జనరేషన్లో షుగర్, బీపీ, థైరాయిడ్ ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు చాలామంది వస్తారు కదా, మీ హాస్పిటల్కి ఎంతమంది వస్తారు అక్కడ?
అవును, మన దగ్గరికి కూడా థైరాయిడ్, షుగర్ అండ్ బీపీకి కూడా పేషెంట్స్ వస్తున్నారు. బట్ కొత్తగా డయాగ్నోస్ అయిన కేసెస్ అయితే మన మన మెడిసిన్ స్టార్ట్ చేస్తామండి. If at all they వాళ్ళు అలోపతిక్ మెడిసిన్ మీద ఉంటే ఇది సపోర్టివ్గా ట్రీట్మెంట్ ఇస్తున్నాం ఇక్కడ.
ఒకవేళ ఆయుర్వేదిక్కి అలోపతి మందులకి ఎట్లాంటి తేడాలు ఉంటాయి?
మెయిన్ ఏంటంటే ఆయుర్వేదం యొక్క బ్యూటీ ఏంటంటే డిసీజ్ యొక్క రూట్ మీద అది వర్క్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఏదో ఒక సిమ్టమ్ మీద మనం వర్క్ చేయకుండా అసలు ఎందుకు వచ్చింది ఆ వ్యాధి అనేది మనం ఫస్ట్ చూస్తాం కాబట్టి ట్రీట్మెంట్ అనేది రూట్ కాజ్ మీద మనం ఇస్తాం. సో సమూలంగా ఆ వ్యాధి తగ్గడానికి మనకు బాగా అవశ అవకాశం ఉంటుంది ఆయుర్వేదంలో.
ఇప్పుడు పెరుగుతున్న
మన దగ్గర ఇంకా సీజనల్గా వచ్చేటువంటివే కాకుండా మైగ్రేన్ అంటారు కదా, అర్ధావభేదకం, ఈ ఎలర్జీస్ కేసెస్ అండి, సైనసైటిస్ కేసెస్ కూడా మన డిస్పెన్సరీకి చాలా కేసెస్ వస్తాయి.
ఇప్పుడు పెరుగుతున్నటువంటి జనరేషన్ స్పీడ్ యుగంలో ఆయుర్వేదిక్ అంటే కొంచెం లేట్ ప్రాసెస్లో త తగ్గుతాయి కదా జబ్బులు. మరి అలోపతి ఇట్లా ఉంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏమో ట్యాబ్లెట్స్ తగ్గిపోతుంది అంటారు కదా, అట్లాంటి పేషెంట్
లేట్ అనే విషయము ఉండదండి. ప్రాపర్ మెడిసిన్ ప్రాపర్ కండిషన్లో ప్రాపర్గా ఇస్తే ఏ మెడిసిన్ అయినా కూడా తొందరగానే తగ్గుతుంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా ఇప్పుడు ఒక two three months back mumps cases చాలా వచ్చాయి ఇక్కడ స్కూల్ పిల్లల్లో. బట్ అలోపతిక్తో యాంటీబయాటిక్తో తగ్గని కేసెస్ మన దగ్గర ఆయుష్ సిక్స్టీ ఫోర్, సుదర్శన్ గణవటి, కాంచనర గుగ్గులు అనే ట్యాబ్లెట్స్తోని త్రీ డేస్లోనే పిల్లలకి తగ్గిందండి. సో ఈ కేసుని బట్టి చూసుకుంటే అయితే దీర్ఘకాలికంగా ఆయుర్వేదిక్ తగ్గుతుందనే మాత్రం కాదు.
ఇప్పుడు స్త్రీలకు సంబంధించిన వ్యాధులు ఎట్లా అంటే మీరు మీ దగ్గరికి ఎట్లా వస్తుంది?
అవును, యా. సో మన దగ్గర రక్త ప్రదరము అంటే ఎక్కువ బ్లీడింగ్ అయ్యే కేసెస్ కానివ్వండి, అసలు పీరియడ్సే రాని వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు కదా, పీసీఓడి ప్రాబ్లమ్కి ప్లస్ తౌల్యం కేసెస్కి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఇవ్వబడుతుందండి.
మీ దగ్గర కాని వ్యాధులకు ఎక్కడ మీరు రికమెండ్ చేస్తారు?
ముందు మనం ఓపీ లెవెల్లో మెడి మెడిసిన్తో తగ్గితే ఒక six three to six months మాత్రమే నేను ట్రీట్మెంట్ ఇక్కడ ట్రై చే అంటే ఇస్తాము. ఒకవేళ తగ్గలేదు అని అంటే వరంగల్లో అండ్ హైదరాబాద్లో మనకి కంప్లీట్ ఇన్పేషెంట్స్ ఉన్నటువంటి పంచకర్మాస్ కూడా ఉండేటువంటి మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడికి రెఫర్ చేస్తాము.
ఒకవేళ మండల స్థాయి నుంచి వెళ్ళి జిల్లా స్థాయి వరకు ఏమన్నా మీరు పేషెంట్లు పంపించున్నారా ఇప్పటి వరకు?
నేనైతే హైదరాబాద్ అండ్ వరంగల్కే పంపించున్నాను సార్, ఎందుకంటే పంచకర్మ థెరపీస్ మొత్తం కూడా అక్కడే అవుతాయి కాబట్టి.
ఇప్పుడు ఇంకా మీ దగ్గర భవిష్యత్తులో ఎలాంటి జబ్బులకు మీరు ట్రీట్మెంట్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మెయిన్ ట్రీట్మెంట్ అంటే ఆయుర్వేదిక్ మనం చూసుకుంటే ఓన్లీ ట్రీట్మెంట్ కాదండి, ప్రివెన్షన్ కూడా మనకు మెయిన్ పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్. ఎందుకు అంటే ఇప్పుడు వచ్చేదాన్ని ఆపగలిగినా చాలు. మన దగ్గర ఇమ్యూనిటీ కోసం చాలా మెడిసిన్స్ ఉన్నాయి, అశ్వగంధ, గిలోయ్, హరిద్ర ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఓన్లీ ట్రీట్మెంట్ ఆస్పెక్టే కాకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో కూడా మేము చాలా అవేర్నెస్ క్యాంప్స్ చేస్తున్నాము, మెడికల్ క్యాంప్స్ చేస్తున్నాము, స్కూల్ క్యాంప్స్ కూడా చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ రాని పేషెంట్లకు ఇలా క్యాంపుల ద్వారా ఎక్కడైనా పెట్టారా మీరు? ఇంకా పెట్టారన్నమాట.
పెట్టామండి, స్కూల్స్లలో పెట్టాము, ప్లస్ విలేజ్ వైజ్ విలేజ్లో కూడా పెట్టాము మెడికల్ క్యాంప్స్.
ఎక్కడెక్కడ విలేజ్లో పెట్టారు?
కొడకండ్ల మండలే మొండ్రాయిలో పెట్టామండి, మంచిరేవుల తండ అక్కడ కూడా పెట్టాము, గ్రామ పంచాయత్స్లో లెవెల్లో కూడా పెట్టాము. స్కూల్స్ అయితే లోకల్ కొడకండ్ల అన్ని స్కూల్స్లో కూడా స్కూల్ క్యాంప్స్ చేసామండి. ఇప్పుడు రెగ్యులర్గా పేషెంట్స్ జనరల్ కోల్డ్, జనరల్గా వచ్చేటువంటి ఫీవర్, కోల్డ్ వాటికి కూడా మన దగ్గరికి తీసుకొస్తున్నారు.
ఇప్పుడు ఆయుర్వేదిక్లో మలేరియా కానీ ఫైలేరియాకి సంబంధించిన మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా?
ఫైలేరియాకి అంటే సపోర్టివ్ డ్రగ్స్ లాగా ఉన్నాయి సార్. కానీ మైల్ మలేరియాకి మాత్రం బాగుంది. మనది ఆయుష్ సిక్స్టీ ఫోర్ అని మెడిసిన్ ఉంటుంది. అది చాలా బాగా పనిచేస్తుందండి. అన్ని సీజనల్ డిసీజెస్లో పనిచేస్తుంది.
కొన్ని హాస్పిటల్స్లో ఈ మందులు కొరత ఉన్నదని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడైతే మెడిసిన్ కొరత అయితే ఏ డిస్పెన్సరీలో కూడా లేదు సార్. మాకు చాలా చాలా అంటే ఎప్పుడు మేము ఇండెంట్ పెట్టుకున్నా కూడా మాకు వస్తున్నాయి మెడిసిన్స్. అండ్ ఎవ్రీ త్రీ మంత్స్కే మేము పెట్టుకుంటున్నాం ఇండెంట్. అండ్ మన డిస్పెన్సరీలో almost seventy six types of medicines ఉన్నాయి సార్. మన
మీరు మీరు ఈ వ్యాధుల పట్ల పేషెంట్లకు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
జనరల్గా వాళ్ళకి మనము మాట్లా మనం కేసు తీసుకునే అప్పుడే డిసీజ్ కాజ్ ఏంటి అనేది మనం తెలుసుకుంటాం కాబట్టి దానికి ఏవైతే పత్యాపత్యాలు ఏవి చెయ్యాలి, ఏవి చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం పేషెంట్కి. అట్ the same time విహారాలు అంటే ఎలా ఉండాలి, జీవన శైలి కూడా మనం చెప్తామండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది.
అవును
షుగర్ వ్యాధి అనేక రకాల పెద్ద మనుషులకు కూడా వస్తుంది కదా, దాని మీద ఎట్లా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అవును అవును ఓకే, జనరల్గా షుగర్ పేషెంట్స్కి మనము మనము మేము ఎలా చెప్తాము అని అంటే డయట్తో అది చాలా సంబంధం ఉంటుంది కాబట్టి వీళ్ళకేం వీళ్ళు ఎలా అంటే హోల్ సీరియల్ అంటాం కదా, ఏది ఇప్పుడు జొన్నలు కానివ్వండి, రాగులు కానివ్వండి, మిల్లెట్ కానివ్వండి, రైస్, వీట్. జనరల్గా జ జన అందరు ఏమనుకుంటారంటే చపాతీ తింటే షుగర్ తగ్గుతుంది అని అనుకుంటారు. బట్ గ్లైసెమిక్ ఇండెక్స్ వీటిలో ఎంత ఉంటుందో, రైస్లో ఎంత ఉంటుందో వీటిలో కూడా అంతే ఉంటుంది. సో వీళ్ళకి మనం ఏం చెప్తామంటే ఎక్కువ మటుకి కూరగాయలు ఎక్కువ తీసుకోమని చెప్తాము, ఆకుకూరలు ఎక్కువ తీసుకోమని చెప్తాము. మెల్లగా షుగర్స్ రిలీజ్ చేసే అటువంటి హో హోల్ సీరియల్స్ని తీసుకోమని చెప్తాము. జొన్నలు, రాగులు లాంటివి ఎక్కువ మటుకు యూజ్ చేసుకోమని చెప్తాము. అండ్ లేట్ నైట్ డిన్నర్స్ లాగా అలా చేయకుండా plus half an hour walking, exercise ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేయమని చెప్తాము. దీని
అంటే కూరగాయలు అంటే ఎట్లాంటి కూరగాయలు వాళ్ళు వాడాలి?
ఆకుకూరలు ఏవైనా సీజనల్గా మనకు వచ్చే అన్ని వెజిటేబుల్స్ కూడా బాగుంటుందండి. ఒక ప్లేట్ మనం చూసుకున్నట్టయితే ఆ ప్లేట్లో ఫోర్ పార్ట్స్ మనం చేస్తే అందులో వన్ వన్ ఫోర్త్ పార్ట్ మాత్రమే, అంటే దాంట్లో మాత్రమే మనకి రైస్, ఈ మిల్లెట్స్ are అవి ఇంక్లూడ్ చేసుకొని ఒక పార్ట్ ఉడికించిన కూరగాయలు, ఒక ఒక పార్ట్ మనకి సలాడ్ లాగా కూడా తీసుకోవాలండి. మజ్జిగ ఎక్కువ తీసుకోవాలి, కర్డ్ తీసుకోకూడదు.
ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా, మరి వాళ్ళకి ఎట్లా తెలియదు?
సో మన సో వాళ్ళకి మనం చెప్పే అప్పుడే ఎలా అంటే వాళ్ళకి ఆకుకూరలు బాగానే దొరుకుతాయి సార్ ఇక్కడ. సో ఇప్పుడు రెగ్యులర్ సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి మనం ఎలా చెప్తామంటే ఒక్క కప్పు మన రెగ్యులర్ ఈ మిల్లెట్ వాళ్ళు తీసుకున్న దానికి దానికి రెండింతల కూర అండ్ ఒక కప్పు దాల్ అలా తీసుకోమని చెప్తాను నేనైతే.